హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ శ్యామ్. మనకు గత కొద్ది రోజులుగా వస్తున్న వాట్సాప్లో సెక్స్ సమస్యలపైన చాలా వరకు అంటే సమస్యలకి పరిష్కారాలు అయితే మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వారం వచ్చేటప్పటికి మరికొన్ని సమస్యలతో మనం ఇప్పుడు మన డాక్టర్ అస్కరీ ఎండి యునాని సెక్స్ నిపుణులు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం ఈ సమస్యలపైన పరిష్కారం. సార్ నమస్తే సార్,
నమస్కారం.
ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నాను, మీరు బాగున్నారా?
సూపర్ సార్, సూపర్, చాలా బాగున్నాను సార్. సార్ మనం చూసుకుంటే ఏదైతే మీరు చెప్పారు ఇంతకుముందు ఆ సమస్యలపైన వచ్చిన కామెంట్స్ కానీ వాటికి కానీ మీరైతే ఇచ్చిన సమాధానాలకి మంచి రిప్లై అయితే రావడం జరిగింది సార్ మాకు.
Thank you, thank you.
అదేవిధంగా ఈ వారం మళ్ళీ మరికొన్ని సమస్యలతో మీ దగ్గరకు వచ్చాం సార్ మేము. ఇందులో ఈ సమస్యల గురించి ముందు మాట్లాడుకునే ముందు అయితే కనుక నాదొక చిన్న సందేహం ఉంది సార్. యాక్చువల్గా ఇప్పుడు మోడర్న్ మెడిసిన్ అనేది ఒకటి ఉంది సార్. మోడర్న్ మెడిసిన్ ఉంది. అదేవిధంగా మీరు చూపిస్తున్నది ఏంటంటే యునాని మెడిసిన్ కూడా ఉంది, యునాని చికిత్స కూడా ఉంది మీ దగ్గర.
ఓకే,
అయితే ఈ రెండింటికి డిఫరెంట్ ఏంటి సార్? అంటే డిఫరెన్స్ అనేది నేను ఎలా అడుగుతున్నా అంటే మీరు చెప్తున్నట్టుగా ఈ సెక్స్కి సంబంధించే కానీ లేకపోతే వీటికి సంబంధించి కానీ ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి?
ఇది మోడర్న్ మెడిసిన్ అనేది అలోపతిక్ మెడిసిన్కి అంటారండి యాక్చువల్గా.
అవును సార్.
ఇది వచ్చేసి దాదాపు 100 సంవత్సరాలు అయి ఉంటుంది. యునాని 1000 సంవత్సరాల నుంచి, చాలా వేల సంవత్సరాల నుంచి నడుచుకుంటూ వస్తుంది యునాని. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ టాపిక్ ఏంటంటే, వాదన ఏంటంటే,
సార్
సార్ మోడర్న్ మెడిసిన్ ఉన్నాక ఇప్పటికీ యునాని మెడిసిన్ అవసరం అన్నట్టు మీ క్వశ్చన్ నాకు అర్థమైంది.
అదే సార్,
ఇప్పటికీ అంటే ఇప్పుడు మోడర్న్ వచ్చేసింది కదా, ఇప్పటికీ యునాని వాడాలా అంటే మీరు అడుగుతాం.
ఆ డిఫరెన్స్ నాకు అర్థం కాలేదు సార్.
ఓకే ఓకే, చాలా మంచి సరే, చాలా మంచిది క్వశ్చన్, చాలా మంచి క్వశ్చన్, చాలామందికి తెలియాలి. దీనికి సమాధానం ఏంటంటే, మోడర్న్ సైన్స్లో సెక్జువల్ ప్రాబ్లంకు 90స్కు ముందు ట్రీట్మెంట్ లేదు ఎక్కడ.
అవును.
90s తర్వాతే ఈ వ్యాగ్రా ఇవన్నీ వచ్చేసాయి. దానికి సుపీరియర్ టడలాఫిల్ సిట్రల్, అవనాఫిల్ సిట్రల్, సిల్డెనాఫిల్ సిట్రల్ ఇవన్నీ 90s తర్వాతే మార్కెట్లో వచ్చాయి. దీనికన్నా ముందు ఎక్కడ అసలు ఇప్పటివరకు యునానీ ట్రీట్మెంట్ చేసుకుంటూ వచ్చింది అన్నిటికీ.
అవును. అవును.
ఇప్పుడు మోడర్న్ మెడిసిన్ ఉన్నాక కూడా యునానీ అంటే, యునానీలోనే నేనేమంటానంటే అంగస్తంభన సమస్యకు యునానీలోనే పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది.
అంటే మిగతా వాటిలో ఇవ్వలేరంట చెప్తారు.
చెప్పమనండి, ఎవరికైనా చెప్పమనండి, ఉందంటే చెప్పమనండి. నేను ఇతరుల గురించి నేను మాట్లాడను, వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ గురించి నేను మాట్లాడను, అది మంచిది కూడా కాదు, ఆనవాయితీ కూడా మంచిది కాదు. ఏంటంటే యునాని సిస్టంలోనే మగతనానికి, అంటే మగతనం కోల్పోయిన వారు, సెక్స్లో అసమర్థుడుగా ఉండిపోయిన వాళ్లకు అంగస్తంభన ట్రీట్మెంట్ అనేది శాశ్వత నివారణ అనేది యునానీలోనే సాధ్యపడుతుంది. ఎందుకంటున్నానంటే, ఇవాళ నేను ట్యాబ్లెట్ వేసుకున్నాను, ఒక పేషెంట్కి చెప్తున్నాను, ఇవాళ పేషెంట్ ట్యాబ్లెట్ వేసుకున్నాడు, సెక్స్ చేసుకున్నాడు, అలాగే చేస్తూనే ఉన్నాడు. 2 సంవత్సరాల తర్వాత ట్యాబ్లెట్స్ పనిచేయవు. ఆ ట్యాబ్లెట్ రెసిస్టెంట్ అయిపోతాయి, అంటే పని చేయకపోవటం వల్ల అది ఇబ్బంది పడుతుంటాడు. ఇవాళ అంటే సెక్స్ ఎలా సాధ్యమవుతుంది? ట్యాబ్లెట్ వేసుకుంటేనే సాధ్యమవుతుంది, లేకుంటే కాదు కదా.
అవును.
అది ట్రీట్మెంట్ అన్నారు దానికి. ట్రీట్మెంట్ ఎలాంటిదంటే, ఒకసారి కోర్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మందులు వాడకుండా ఉండాలి.
అవును.
యునానీలో అలాగే ఉంటుంది. 3 to 6 months మందులు వాడుకుంటే మళ్ళీ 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 మందులు వాడాల్సిన అవసరం ఏముండదు. అంగస్తంభన సమస్య అసలు అంటే ఏంటిదంటే, అంగం సరిగా స్తంభించకపోవటం, ఇలా స్తంభించకపోవటం. ఒకవేళ స్తంభించినా కూడా పార్ట్నర్కు భావి ప్రాప్తి కలిగే వరకు సెక్స్ చేసేంత దాంట్లో నిలకడ లేకపోవటం, ఇది అంగస్తంభన. దీనికి శాశ్వత నివారణ ప్రతి వీడియోలో మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తాను నేను.
అవును. మీరు ఆ విషయం చెప్తున్నారు కాబట్టి నాకు ఆ డౌట్ వచ్చింది సార్. ఎందుకని యునానీని అట్లా మీరు మళ్ళీ దాన్ని గుర్తు చేస్తున్నారు, ప్రజలకి మళ్ళీ దాని గురించి చెప్తున్నారని చెప్పని ఆ డౌట్ మీద వచ్చింది సార్ నాకు.
అసలు చాలామంది మాకు అడుగుతారు, యునాని అంటే వనమూలికలతో ట్రీట్మెంట్.
అసలు
ఆ వనమూలికలతో ట్రీట్మెంట్, వనమూలికల్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు,
ప్రకృతి సహజం.
ప్రకృతి సహజమైనవి అన్నీ.
అవును.
ఒక్కసారి వాడుకున్న తర్వాత ఇప్పుడు చాలామంది మాకు అడిగేది ఏంటంటే, సార్ దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని అడుగుతారు. యునాని మందులలో వనమూలికలతో ట్రీట్మెంట్ అంటున్నారు కదా, దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అంటారు.
అవును. అవును.
నేనేమంటాను, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, రైట్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, రైట్ ఎఫెక్ట్స్ ఉంటాయి. చాలామంది మా దగ్గర అడిగేది ఏంటంటే, సైడ్ ఎఫెక్ట్స్ దేనికి ఉంటాయి అంటే, హస్తప్రయోగం చేసుకుంటే దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, మందు తాగితే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, సిగరెట్ తాగితే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. కానీ యునాని మందులకు ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
ఓకే.
మీరు పాడు చేసుకున్నాకే మా దగ్గరికి వస్తారు, హస్తప్రయోగం చేసుకుని అంగస్తంభన సమస్య మొదలయ్యాకే మా దగ్గరికి వస్తారు.
అవును.
అప్పుడు మా బాధ్యత ఏంటి, మీకున్న సమస్యకు నివారించేటట్టు పూర్తిగా న్యాయం చేసి ట్రీట్మెంట్ చేసి ఓ మంచి మగాళ్ళలాగా తయారు చేసి, మగాడిగా తయారు చేసి, పెళ్ళికి తయారు చేసి పంపుతాం. యునాని వైద్యం అది. ఇప్పుడు అలోపతిక్లో ఇప్పుడు డాక్టర్స్ వాళ్ళు మందులు తెలిపిస్తూనే ఉంటారు కదా, మందులు ఆపేస్తే మళ్ళీ అంగం స్తంభించదు.
అవును. ఉంది.
అవును.
ఇదొకటే కాదు సార్, ప్రతి దాంట్లో కూడా దీనికి సంబంధించి కోర్స్ అది రెగ్యులర్‌గా వాడాలని చెప్పని.
ఇంకోటి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు టెస్టాస్టిరోన్ ఇంజెక్షన్, సారీ, టెస్టాస్టిరోన్ హార్మోన్ ఉందనుకో, మేల్ హార్మోన్, అంగానికి స్తంభింపజేసే హార్మోన్ చాలామందికి ఈ మధ్యకాలంలో తగ్గిపోతుంది. స్ట్రెస్ వల్ల, ఏదో దేని వల్ల, చాలా బాధ్యతలు ఉండటం వల్ల, రాత్రి సరిగ్గా పడుకోకపోవటం వల్ల, ఎక్సర్సైజ్ చేయకపోవటం వల్ల, ల్యాక్ ఆఫ్ యాక్టివిటీ వల్ల హార్మోన్ తగ్గుతుంది. దానివల్ల అంగస్తంభన సమస్య మొదలవుతుంది మగాళ్ళు. ఇప్పుడు హార్మోన్స్ ఇంజెక్షన్ ఇస్తారు, ట్యాబ్లెట్స్ ఇస్తారు, అలోపతిక్లో జెల్స్ ఇస్తారు. అది కొన్నాళ్ళు ఉంటుంది. అది ఆ ఎఫెక్ట్ అయిన తర్వాత మళ్ళీ యథావిధి ఏ పరిస్థితి అదే ఉంటుంది మళ్ళీ.
అవును. అవును.
కానీ యునానీలో అలా కాదు. ఒక్కసారి మనం హార్మోన్స్ లోపించడం వల్ల వచ్చే సమస్యకు మందులు ఇస్తే మళ్ళీ పర్మనెంట్గా వాడికి ఎప్పుడు హార్మోన్స్ మళ్ళీ ముసలితనంలోనే హార్మోన్స్ లోపిస్తాయి, కానీ మధ్యకాలంలో మళ్ళీ హార్మోన్స్ లోపించవు, అంటే డిఫిషియన్సీ రాదు. హార్మోన్స్ తగ్గిపోయి మళ్ళీ అంగ సమస్య రాకుండా ఉంటుంది. ఇది యునాని అంటే.
ఓకే.
చాలామంది ఇప్పుడు యునానికి అలోపతిక్ కూడా మంచిది, అలోపతిక్ మంచిది కానీ కాదు, ఎమర్జెన్సీ మెడిసిన్ కోసం, సర్జరీ కోసం, దానికోసం అలోపతిక్ చాలా మంచిది. కానీ దీర్ఘకాల వ్యాధుల కోసం పర్మనెంట్ సొల్యూషన్ కోసం ఏ వ్యాధికైనా, ఎస్పెషల్లీ ఇక్కడ మగతనం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దానికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది యునానీలోనే ఉంది, ఎక్కడ లేదు అని మాటి మాటికి అంటున్నాను.
అవును.
అది కూడా యునానీలో భస్మాలు ఉండవు, కిడ్నీలు ఫెయిల్ అవుతాయి అని భయం కూడా ఉండదు.
అవును సార్. ఆర్గాన్‌కి సంబంధించిన
ఆర్గన్స్ అన్ని సైడ్ ఎఫెక్ట్ అదే చెప్తున్నాను కదా, అంటే మీ వేరే ఆర్గన్స్కు డ్యామేజ్ చేసే మందులు కూడా ఏమీ ఉండవు యునానీలో.
డ్యామేజ్ అవును.
కాబట్టి శాశ్వత నివారణ అంగస్తంభన సమస్య ఉన్నా, మీకు ప్రీమ్యాచుర్ ఎజాక్యులేషన్ శీఘ్రస్ఖలనం ఉన్న సమస్య ఉన్నా, సంతాన వైఫల్య సమస్య ఉన్నా, వీర్య కణాలు తగ్గిపోవటం, వీర్యం తగ్గిపోవటం, పలచబడిపోవటం, ఈ అన్ని సమస్యలు అన్నిటికీ యునానీలో శాశ్వత నివారణ, పర్మనెంట్ సొల్యూషన్. 3 to 6 month మందులు వాడుకుంటే మళ్ళీ మళ్ళీ వాడాల్సిన అవసరం లేదు. అదే.
ఓకే సార్. క్లారిటీ వచ్చింది సార్ నాకైతే.
Thank you, thank you.
<chuckles>